Kurnool జిల్లా కోసిగి మండలంలోని కామనదొడ్డి, ఆర్లబండ, కోల్మాన్పేట, దుద్ది గ్రామాల్లో Kosigi circle inspector Prasad, S I Satish కుమార్లు తమ సిబ్బందితో పాటు సెంట్రల్ ఎస్ఎస్బీ దళాలతో కవాతు నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో ఎలాంటి అలజడులు సృష్టించకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరుపుటకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఓటర్లు ఎవరికీ భయపడకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు వేసే ప్రతి ఒక్కరికి పోలీస్ సిబ్బందితో పాటు మిలిటరీ సిబ్బంది కూడా తోడుగా ఉంటుందని, ఎవరికీ భయపడకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని సీఐ ప్రసాద్ కోరారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో గల అన్ని గ్రామాల్లోనూ ఎన్నికలు పూర్తయ్యే వరకు ప్రతిరోజు పోలీస్ కవాతు నిర్వహించడం జరుగుతుందని, కాబట్టి ప్రజలంతా ధైర్యంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా సీఐ ప్రసాద్ మరియు ఎస్ఐ సతీష్ కుమార్లు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఎలక్షన్ సందర్భంగా కోసిగి మండలంలోని ఈరోజు దుద్ది, అర్లబండ మరియు కొల్మాన్పేట గ్రామాలలో ఈరోజు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ వారితో కవాతు నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రాబోయే ఎన్నికలు ప్రశాంతంగా జరుపుకోవాలని, ఎవరైనా అలజడులకు పాల్పడితే వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేసే దానికోసము, ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలుగజేసేదానికి ఈ విధంగా ఇది జరుగుతుంది. ఇది కంటిన్యూగా మనకు ఆ, రేపు నెల పదమూడో తారీఖు వరకు, ఎలక్షన్ అయిపోయేంత వరకు జరుగుతూ ఉంటుంది. రేపు మళ్ళీ మనకు పెద్దకడుబూరు మండలం ఉంది, ఎల్లుండి కౌతాళం మండలము. సో ప్రతిరోజు ఒక మూడు గ్రామాలను ఎన్నిక చేసుకుని ఆ గ్రామాల్లో ఈ కవాతు నిర్వహిస్తారు.